హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో పూజ చేసేటప్పుడు ఇంటి పనులన్నీ ఎలా చేసుకుంటాను, ఇంటి పనులు మొత్తం పూర్తి చేసుకొని పూజ అనేది ఎలా చేస్తాను, ఏ పని తర్వాత ఏ పని చేయాలి, ఏ పని చేస్తే త్వరగా ఇంటి పనులు మొత్తం పూర్తి చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. నేను ఎలా చేస్తానో అలానే చూపిస్తాను మీకు. ఒక పని తర్వాత ఒకటి అన్నీ క్రమ పద్ధతిలో అయితే చేస్తాను. ముందు ఉదయం నిద్రలేచిన వెంటనే బయట అయితే కసు ఊడ్చాను. కసు ఊడ్చి గచ్చు మొత్తం నీట్గా కడిగేసి ఇప్పుడైతే ముగ్గేసుకుంటున్నాను. రోజు కంటే కూడా పూజ చేయాలి అనుకున్నప్పుడు మాత్రం ఒక అరగంట ముందే నిద్రలేవాలి. ఎందుకంటే పనులన్నీ త్వరగా పూర్తి చేసుకోవాలి కదా. ఉదయం పాచి పనులు మొత్తం చేసుకొని తర్వాత పూజ పనులు చేసుకోవాలి కదా. మళ్ళీ ఇంట్లో వాళ్ళకి టిఫిన్స్ అవన్నీ రెడీ చేసి పెట్టాలంటే చాలా లేట్ అయ్యిద్ది. అందుకనే ఒక అరగంట ఒక గంట ముందు నిద్రలేచామంటే ఇంటి పనులన్నీ చాలా నిదానంగా ప్రశాంతంగా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఐదు గంటలకు నిద్రలేచినా కానీ తెల్లంగా తెల్లారిపోతుంది. ఫైవ్ థర్టీకి అయితే నిద్రలేచాను. ఎందుకంటే పిల్లలకి స్కూల్ లేదు, పొలం వెళ్ళే పని కూడా లేదు కాబట్టి పనులు అనేవి కొంచెం నిదానంగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా త్వరగా నిద్ర లేవట్లేదు, వాళ్ళు నిద్ర లేచేటప్పటికి చాలా లేట్ అవుతుంది. ఈలోపు నేను ఇంటి పనులు మొత్తం చాలా నిదానంగా ప్రశాంతంగా ఎటువంటి టెన్షన్ లేకుండా చేసుకోవచ్చు. అదే పిల్లలకి స్కూల్ ఉంటే మాత్రం పనులు అనేవి చాలా హడావుడిగా టెన్షన్గా ఉంటాయి. వాళ్ళకి ఒకవైపు టిఫిన్, లంచ్ బాక్స్ అన్నీ రెడీ చేయాల్సి వచ్చింది. ఇంక ఇప్పుడు మాత్రం చాలా నిదానంగా అయితే పనులు చేసుకున్నా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈరోజు శుక్రవారం కాబట్టి ఇంటి ముందు ఇంక ఇదిగోండి ఈ డిజైన్ అయితే వేశాను. ముగ్గు చాలా బాగుంది కదా చూడటానికి, చూడటానికి చాలా అందంగా ఉంది. ముగ్గు వేయటానికి కూడా సింపుల్గా అయితే ఉంది. నాకైతే బాగా నచ్చింది ముగ్గు అయితే. వీడియోలో ఎలా కనిపిస్తుందో అయితే తెలియదు కానీ కానీ రియల్గా మాత్రం ముగ్గు చాలా బాగుంది. శుక్రవారం రోజు రోజు వేసే కంటే కూడా కొంచెం పెద్ద ముగ్గు వేసుకొని ముగ్గులో పసుపు కుంకుమ కనుక వేసుకున్నామంటే చూడటానికి భలే అందంగా ఉంటుంది కదా. నాకు చాలా ఇష్టం ఇలా ముగ్గు వేసుకోవటం, ముగ్గులో పసుపు కుంకుమ వేసుకోవటం, గడపలు అవి పూజించుకోవటం అలాంటివంటే చాలా ఇష్టం. కాకపోతే నేను ఎక్కువ చేయను, ఇంకెప్పుడో నాకు కుదిరినప్పుడు అలా అయితే చేస్తుంటా. కానీ ముగ్గులో పిండి అయితే కలపలేదు, అయినా కూడా ముగ్గు బాగా తెల్లగా కనిపిస్తుంది కదా. పిండి కలిపిన ముగ్గు అయితే అయిపోయింది. ఇంక ఇంట్లో పిండి కూడా లేదు కలుపుదాం అనుకుంటే ఇంకా మామూలుగానే వేసేసాను. అయినా కూడా ముగ్గు తెల్లగా బాగా కనిపిస్తుంది, చాలా నీట్గా ఉంది. ముగ్గు వేయటం అయితే అయిపోయింది. ఇంక ఇదిగోండి ముగ్గులు అయితే పసుపు కుంకుమ వేస్తున్నాను. కలర్స్ పసుపు కుంకుమ ఉంటాయి కదా, అవి అయితే వేస్తున్నాను. కలర్స్ పసుపు కుంకుమ ముగ్గులో వేసుకుంటే చూడటానికి భలే అందంగా అనిపించిద్ది. ఆరు గంటలకల్లా ముగ్గేయటం అయితే అయిపోయింది. ఫైవ్ థర్టీకి నిద్రలేచానని చెప్పాను కదా. ఇంకా ఫైవ్ థర్టీకి లేచి బయట కసు ఊడ్చి ముగ్గు పెట్టి ఈ పని మొత్తం అయిపోయేటప్పటికి ఆరైంది. ఇంక వెంటనే వంటగదిలోకి వెళ్ళేసి కడగాల్సిన అంట్లన్నీ అయితే తీసుకొచ్చాను. కొన్ని అన్నం కూర అవన్నీ మిగిలినవన్నీ తీసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కూర అయితే మిగలదులేండి, ఉదయం కూర చేస్తాను కదా, సాయంత్రానికి ఇంకా అయిపోయిద్ది కూర, కూర అయితే ఉండదు.
ఇంకా మీకు కొంచెం అన్నం మిగిలితే ఇంకా అన్నం అనేది తీసి సపరేట్ గిన్నెలో పెట్టాను. కడగాల్సిన అంట్లన్నీ టబ్లో పడేసాను. నిన్న కడిగిన అంట్లు అంట్లు స్టాండ్లో ఉంటాయి కదా, అవి కూడా తీసి అర్మార్లో అయితే సర్ది పెట్టేశాను. ఉదయం పూట టిఫిన్ చేయకముందు అంట్లు కడగటానికి చాలా తక్కువగా ఉంటాయి. మళ్ళీ టిఫిన్ తిన్న తర్వాత చాలా అంట్లు ఎక్కువగా వస్తాయి. ఒక్కోసారి టిఫిన్కి కావాల్సినవి అన్నీ రెడీ చేసి పెట్టి అంట్లు కడుగుతాను. ఈరోజు పూజ చేయాలనుకుంటున్నాను కదా, ఇంకా అందుకనే ఉదయాన్నే అంట్లు కడుగుతున్నా. టిఫిన్ తిన్న తర్వాత మాత్రం ఇంకా చాలా అంట్లు వస్తాయి. నేను ఏ పని చేయాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా సరే నా పని ప్రాసెస్ అనేది ఇలాగనే ఉంటుంది. బయట కసువు ఊడ్చి ముగ్గు పెట్టుకోవటం, వెంటనే అంట్లు కడగటం, బట్టలు ఉతకటం, ఈ పని అయితే మాత్రం తప్పనిసరిగా ఉంటుంది. ఇంకా పిల్లలకి స్కూల్ ఉండి ఏదైనా టిఫిన్ అనేది త్వరగా రెడీ చేయాలనుకున్నప్పుడు మాత్రం టిఫిన్ రెడీ చేసి తర్వాత ఈ పని చేస్తాను. ఈ పని మాత్రం తప్పనిసరిగా ఉండాల్సిందే ఉదయం పూట. ఎందుకంటే మాకు నైట్ అంట్లు కడగటానికి కుదరదు, గాబు దగ్గర అంతా చీకటిగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరం సాయంత్రం అన్నం తినేటప్పటికి టైం నైన్ దాటిద్ది, నైన్ థర్టీ అలా అయిద్ది. ఇంకా అప్పుడు అంట్లు కడగాలన్నా బట్టలు ఉతకాలన్నా మాకు అసలు కుదరనే కుదరదు. అందుకే నేను ఎక్కువ శాతం అయితే నైట్ చేయను. కొంతమంది అయితే కామెంట్ చేశారు, బట్టలు అనేవి ఈరోజు బట్టలు రేపటికి ఉతుకుతున్నారని. ఈరోజు బట్టలు రేపు ఉతుక్కోకుండా ఏ రోజు ఉతుకుతారండి? ఈరోజు మనం నైట్ స్నానం చేస్తాము. నైట్ స్నానం చేసి ఉదయాన్నే బట్టలు ఉతుకుతాం కదా, అప్పుడు స్నానం చేసి వెంటనే బట్టలు ఉతుక్కుంటారా? నాకైతే తెలీదు. ఎక్కడికన్నా ఊరికి వెళ్ళాలనుకున్నప్పుడు, ఏదన్నా పొలం కానీ ఎక్కడికన్నా త్వరగా వెళ్ళాలి అనుకున్నప్పుడు నైట్ చేస్తాం, కానీ లేదనుకోండి ఎవరైనా ఉదయమే కదా చేసేది. ఒకరు కామెంట్ పెడితే నాకైతే ఆశ్చర్యం వేసింది అనుకోండి. మనం ఈ రోజు బట్టలు రేపే కదా ఉతికేది, ఈ రోజు బట్టలు ఆ రోజు మనం స్నానం చేసిన వెంటనే ఎవరూ ఉతకరు. నాకు తెలిసైతే మా ఊర్లో కానీ ఎక్కడైనా కానీ ఈ రోజు బట్టలు రేపే ఉతుకుతాం. నైట్ స్నానం చేస్తాం అందరం, ఆ ఇడిచిన బట్టలు ఉదయాన్నే ఉతుకుతాము. మేమైతే మాత్రం ఉదయం స్నానం చేసినా కానీ సాయంత్రం స్నానం చేసినా ఆ బట్టలు తెల్లారే ఉతుకుతాం, కానీ ఇంకా అప్పటికప్పుడు వెంటనే అయితే మాత్రం మేమైతే ఉతకము. అంట్లు పని బట్టల పని అయితే అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఇంక ఇదిగోండి ఇల్లు అయితే కసులు ఊడుస్తున్నాను. ముందు గ్యాస్ పొయ్యి అయితే క్లీన్ చేస్తున్నాను. నైటు అన్నం తినేటప్పుడు అన్నం గిన్నెలు, కూర గిన్నెలు, ఇంకా మనం అన్నం తినడానికి కావాల్సినవన్నీ మేము గ్యాస్ బండ మీదే పెడతాము. గ్యాస్ బండ మీద పెట్టి ఇంకా అన్నం అవి పెట్టుకుంటూ ఉంటాము. అందుకనే కొంచెం మెతుకులు అనేవి ఎక్కువగా పడతా ఉంటాయి. పిల్లలు పెట్టుకుంటారు కదా, పిల్లలు పెట్టుకున్నప్పుడు మెతుకులు అవి ఎక్కువ పడతాయి. మధ్యాహ్నం తినేటప్పుడు మాత్రం అందరం ఇంకా టీవీ గది ఉంది కదా, ఆ గదిలో అన్నీ పెట్టేసుకొని కూర్చొని తింటాము. సాయంత్రం అయితే మాత్రం ఇంకా మామూలుగా గ్యాస్ బండ మీద పెట్టేసుకొని ఇంకా పెట్టుకుంటాము. తర్వాత వెంటనే ఇంకా ఇల్లు అయితే కసులు ఊడుస్తున్నాను. ఒక పని తర్వాత ఒకటి గ్యాప్ లేకుండా ఇలా చేస్తేనే మనకు త్వరగా పనులు అయిపోతాయి. ఒక్క ఐదు నిమిషాలు లేట్ అయినా ఇంకా వేరే పని అనేది ఏమీ అంటుకోకూడదు. వేరే పని దాంట్లోకి వెళ్ళామంటే ఈ పనులు అనేవి అన్నీ ఆగిపోతాయి. వెంట వెంటనే పనులన్నీ చేసుకుంటే త్వరగా అయిపోతాయి. మనం కొంచెం లేటుగా నిద్ర లేచినా సరే త్వరగా పనులు చేసుకోగలుగుతాము.
నేనైతే నాలుగు గంటలకి అలా అయితే నిద్రలేవనండి. అలా అయితే అలవాట్లేదు నేను నాకు. ఒక్క కార్తీక మాసంలో అలా అయితేనే ఇంకా నాలుగు గంటలకు అలా నిద్రలేచి ఉదయాన్నే పూజ చేస్తాం. కానీ మామూలుగా ఇంక ఇంట్లో పూజ చేసుకోవాలన్నా కానీ ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాతే పూజ చేస్తాను. అంటే త్వరగా చేస్తాను పనులు. ఏడు గంటలకల్లా ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా తర్వాత అయితే పూజ చేస్తాను. ఇంకా నేను ఇల్లు మొత్తం కసువులు అయితే ఊడ్చాను. మా అమ్మాయి ఉంది కదా ఇప్పుడు, తనైతే బండ్ల తుడుస్తుంది. ఈ పని అయితే నాకు తగ్గింది. ఒక పది నిమిషాలు పావు గంట టైం అనేది మనకు సేవ్ అయినట్టే. బండ్ల తుడవటానికి ఎంత లేదన్నా కనీసం పావు గంట టైం అయినా పట్టిద్ది. ఇంకా పిల్లలు నిద్ర లేచిన వెంటనే వాళ్ళు దిండ్లు దుప్పట్లు అన్నీ తీసి మడతేసుకొని అరమార్లో వాళ్ళే సర్దేస్తారు. మంచం కూడా తీసి బయట పెట్టడం ఈ పనులు వాళ్ళే చేస్తారు కాబట్టి ఇంకొక పది నిమిషాలు టైం సేవ్ అయిద్ది. ఆ పనులు కనుక వాళ్ళు చేయలేదనుకోండి ఇంకా అవన్నీ నేను చేసుకోవాల్సి వచ్చింది కదా, ఓ పావు గంట ఒక అరగంట టైం అయితే లేట్ అయిద్ది. పిల్లలు కొంచెం హెల్ప్ చేస్తారు కాబట్టి పని అనేది కొంచెం త్వరగా అయిద్ది. ఈలోపు నేను టిఫిన్కి కావాల్సినవి రెడీ చేస్తాను. అంటే చట్నీ చేసి పెట్టాను అనుకోండి, ఇంకా తర్వాత పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ చేసుకోవడానికి తేలిగ్గా ఉండిద్ది కదా, అందుకోసం ఇంకా చట్నీ అయితే చేసి పక్కనైతే పెట్టేస్తాను. టిఫిన్ అనేది త్వరగా చేసుకోవచ్చు. గ్యాస్ పొయ్యి కూడా నీట్గా తుడుస్తాను. ఇందాకైతేనేమో నార్మల్గా పొడి క్లాత్తో తుడిచాను కదా, కొన్ని వాటర్ చల్లి తడి క్లాత్ అయితే తుడిచేసి ఇంకా ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా స్నానానికి వెళ్ళాను. తల స్నానం అయితే చేశాను. ఇంకా తల స్నానం చేసి ఇంక ఇదిగోండి ఇంకా పూజ చేయటానికి అయితే రెడీ అవుతున్నాను. తలస్నానం చేసినప్పుడు వెంటనే జడ వేసుకోవాలంటే కొంచెం తడి తడిగా ఉంటుంది, జడ వేసుకోవడానికి ఇబ్బందిగానే ఉంటుంది. కొంతమంది జడ వేసుకొని పూజ చేయాలి, మనం సెగ వేసుకొని చేయకూడదు అంటారు. ఒక్కోసారి అయితే నేను క్లిప్ పెట్టుకొని చేస్తాను. అంటే ఇంకా టైం లేదు, లేట్ అవుతుంది అనుకున్నప్పుడు మాత్రం నార్మల్గా క్లిప్ పెట్టుకొని పూజ చేస్తాను. కొంచెం టైం ఉంది, లేట్ అయినా ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు మాత్రం జడేసుకుంటాను. ఇంక ఈరోజు పని అనేది నాకు త్వరగానే అయింది, అంత ఇబ్బంది అయితే లేదు, అందుకనే జడేసుకున్నాను. జడేసుకొని చక్కగా పూలు పెట్టుకొని పూజ చేస్తేనే చాలా మంచిది. కాకపోతే ఇంకొకసారి టైం అనేది ఉండదు, మనకి కుదరదు, అలాంటప్పుడు మాత్రం తప్పదు. ఇంకా ఇంక ఇదిగోండి పూజ చేయటానికి అయితే పూల కోసం అయితే వచ్చాను. మందార పూలు కోస్తున్నాను. ఇదైతే మా ఇంటి పక్కన మా తోడికోడళ్ళ వాళ్ళది. వాళ్ళకైతే కొంచెం ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో అయితే వీళ్ళు చెట్లు వేసుకున్నారు, పూల చెట్లు అవి. మల్లె చెట్టు ఉంది, మందార చెట్టు, కరివేపాకు చెట్టు, కనకాంబరాలని ఏదో చిన్న చిన్న మొక్కలు అయితే వేసుకున్నారు. కొంచెం ఓపెన్ ప్లేస్ అయితే ఉంది. మాకైతే ఓపెన్ ప్లేస్ అనేది లేనే లేదు, మొక్కలు వేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంటి పక్కన ప్లేస్ ఉంది కానీ పక్కన గేదెలు అన్నీ తిరుగుతూ ఉంటాయి. ఇంకా మనం మొక్కలు వేసినా కానీ వేస్ట్, అవన్నీ పీకి పడేస్తూ ఉంటాయి. ఒకసారి మందార చెట్టు అయితే వేసాను. వేస్తే ఇంకా ఎద్దైతే ఒకటి వచ్చి కొమ్ములతో పైకి లేపేసింది ఏర్లతో సహా. ఇంకా అప్పటి నుంచి నేనైతే వేయట్లేదు. చెట్టు బాగా బతికింది, బతికి పూలు కూడా పూస్తుంది. ఒక ఐదారు పూలు పూసింది. ఐదారు పూలు పూసిన తర్వాత ఒక ఎద్దైతే వచ్చి ఏళ్ళతో సహా చెట్టు లేపేసింది. ఇంకా అప్పటి నుంచి నాకు కొంచెం బాధ అనిపించి ఇంకా చెట్లు ఏమీ వేయలేదు. మనం ఎంతో జాగ్రత్తగా పెంచుకుంటాం కదా, అందులో పూల మొక్కలంటే మన ఆడవాళ్ళకి చాలా ఇష్టం. అంత ఇష్టంగా పెంచుకున్న మొక్కలు అలా అయిపోయేటప్పటికి చాలా బాధ అనిపించి ఇంకా అసలుకి ఏ మొక్కలు వేయలేదనుకోండి. ఇంక ఇదిగోండి పూజ చేసేటప్పుడు పూజ గది దగ్గర అయితే ముగ్గు అయితే వేస్తున్నాను. మాకు పూజ చేయటం అయితే పైన ఉంటుంది. పైన చిన్న చెక్కలా కొట్టించి ఇంకా అక్కడ దేవుడి పటాలు కొన్ని పెట్టుకొని ఇంకా పూజ అయితే చేస్తాను. ఇదిగోండి కింద అయితే సింపుల్గా ముగ్గేసాను. ముగ్గేసేటప్పుడు అంతకుముందు నార్మల్గా పద్మం గీసాను కదా, అలానే గీసేదాన్ని, చుట్టూ గీతలు వేసేదాన్ని కాదు. తర్వాత ఒకళ్ళు చెప్పారు అలా ముగ్గు అనేది ఓపెన్గా వదిలేయకూడదంట, చుట్టూ మనం గీతలు గీయాలంట, అంటే లక్ష్మీదేవి బయటకు పోనీకండి అని ఏదో చెప్పారు. ఇంకా అప్పటి నుంచి అయితే ఇలా గీస్తున్నాను. మనం బయట బయట ముగ్గేసుకున్నప్పుడు ఇంక ఇలా చుట్టూ గీతలు గీస్తాం కదా, ఇంకా దేవుడి దగ్గర ముగ్గేసినా కూడా అలానే గీయాలంట. మనం గుడికి వెళ్ళి దీపం వెలిగిస్తాం ముగ్గేసుకుంటాం చూడండి, అప్పుడు కూడా చుట్టూ గీతలు గీయాలంట, నాలుగు వైపులా గీతలు గీయాలంట, ముగ్గు అనేది ఓపెన్గా ఉంచకూడదంట. ఇంకా అప్పటి నుంచి అయితే ఇంక ఇంట్లో ముగ్గేసినా కానీ ఇలా గీతలు అయితే గీస్తున్నాను. ఇంకా దేవుని పటాలకు కూడా పూలు పెట్టాను, మందార పూలు ఉన్నాయి కదా, మందార పూలు అయితే పెట్టేశాను. ఇంకా దేవునికి ప్రసాదంగా అయితే మామిడికాయ పెట్టాను. ఇప్పుడు మనకి ఎక్కువగా ఇంకా ఇంట్లో మామిడికాయలు ఉంటానే ఉంటాయి, వేరే కాయలు ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో కాయలు లేవే అని బాధపడాల్సిన అవసరం లేదు, మామిడికాయలు రెగ్యులర్గా ఉంటానే ఉన్నాయి. ఇంకా దేవుని దగ్గర ఒక పండు అయితే పెట్టాను. పండు పెట్టేసి దీపం వెలిగించి ఇంకా సింపుల్గా ఇలా అయితే పూజ చేశాను. నేనైతే మాత్రం సింపుల్గా ఇలానే పూజ చేస్తానండి. ఎక్కువసేపు కూర్చోవడం, మంత్రాలు చదవటం, జపాలు చేయటం ఇంకా అవి అయితే నాకు తెలియదు, నా వల్ల కాదు. నేను పూజ చేసుకోవాలనుకుంటే ఇంక ఇలా సింపుల్గానే చేసుకుంటాను. పూజ చేసినప్పుడు మాత్రం ఇంట్లో పనులు అనేవి త్వరగా అవుతాయి, మనసు కూడా చాలా హాయిగా ప్రశాంతంగా అనిపించిద్ది. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.